Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి చాలా మందికి ఒకటి ఏంటి అంటే ర్యాంక్స్ రాలేదన్నమాట. సో ర్యాంక్స్ రాకపోగా చాలా మందికి ఒక డౌట్ అయితే రైజ్ అయింది, మా ర్యాంక్ ఎందుకు రాలేదు, మేము క్వాలిఫై అయ్యాము, అయినప్పటికీ మా మార్క్స్ చూపిస్తుంది కానీ మాకు ర్యాంక్ అనేది రాలేదు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ యొక్క బ్రోకి ఇక్కడ రోహిత్ కుమార్ అని చెప్పేసి ఉన్నారు కదా, ఈ యొక్క బ్రో వచ్చేసి డిస్క్వాలిఫై అయ్యారు కాబట్టి ఇతనికి ర్యాంక్ రాలేదు. ఓకేనా, ఇది ఓకే పక్కన పెడదాం. క్వాలిఫై అయిన వాళ్ళకి కూడా రాలేదు కదా, సో అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను హాల్ టికెట్ నెంబర్ ట్యాప్ చేస్తాను, మీరే చూసుకోండి. ఇక్కడ ట్యాప్ చేసుకున్న తర్వాత సబ్మిట్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడైతే క్వాలిఫై అయ్యారు. ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, నాకు వేరే నెంబర్స్ లేవన్నమాట, అందుకొరకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే ఇక్కడ శ్రీ సాయి రేఖ అని చెప్పేసి ఉంది. వీళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అండ్ మార్క్స్ కూడా బాగానే వచ్చినాయి. టోటల్ మార్క్స్ చూసుకున్నట్టయితే seventy six point one two one two. So qualify అయినది ఇక్కడ ఈ ఈ పాప వచ్చేసి క్వాలిఫై అయినది, qualified in A P CET two thousand twenty five అని చెప్పేసి ఉంది. వేరే ఈమెకి వచ్చేసి ఇక్కడ ర్యాంకింగ్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే తనకి ర్యాంకింగ్ అయితే ఇవ్వలేదన్నమాట. సో ర్యాంకింగ్ ఇవ్వకపోయేసరికి ఎందుకు ఇవ్వలేదు ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక, ఫస్ట్ చాలా మందికి నేను వీడియోస్ చేశాను, చేసి పదే పదే చెప్పాను అనమాట, మీకు ర్యాంకింగ్ రావాలంటే డెఫినెట్గా మీరు వచ్చేసి డిక్లరేషన్ అనేది ఫిల్ చేయాలి, డిక్లరేషన్ ఫిల్ చేయాలి అని చెప్పేసి లాస్ట్ డేట్ వరకు కూడా నేను అరుస్తూనే ఉన్నాను. సో డిక్లరేషన్ ఫిల్ చేయలేదు చాలామంది. సో ఎవరు ఫిల్ చేయాలి అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే సిబిఎస్ఈ బోర్డు సిబిఎస్ఈ బోర్డు వాళ్ళు కావచ్చు, ఐసిఎస్ఈ బోర్డు వాళ్ళు కావచ్చు, అదేవిధంగా అదర్ స్టేట్స్ అంటే తెలంగాణలో చదువుకుని ఇక్కడికి వచ్చి మన ఎంసెట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఫిల్ చేస్తే ఈ యొక్క ఇంటర్మీడియట్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవిటిని వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటర్ ఎంసెట్ బోర్డు వాళ్ళు వాళ్ళ యొక్క ఇంటర్మీడియట్ మార్క్స్ తీసుకొని అవిటికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఉంది కదా, అవిటిని తీసుకొని ఇక్కడ ఎంసెట్ యొక్క ఎంసెట్ యొక్క సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ తీసుకొని టోటల్గా హండ్రెడ్ పర్సెంట్కి టోటల్గా చూసుకున్నట్టయితే మనకి హండ్రెడ్ పర్సెంట్కి మార్క్స్ యాడ్ చేసి ర్యాంకింగ్ అయితే ఇస్తారు. వేరాజ్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంది ఓన్లీ, మీరు డిక్లరేషన్ ఫిల్ చేయకపోగా వాళ్ళ దగ్గర ఉంది only EAMCET seventy five percent marks కాబట్టి అదే ఇచ్చారు, ఆ యొక్క మార్క్స్ మాత్రమే ఇచ్చారు. అందుకొరకు ర్యాంకింగ్ వేసుకోనికి లేదనమాట. హండ్రెడ్ పర్సెంట్ వస్తేనే వాళ్ళు ర్యాంకింగ్ వేసుకోనికి ఉంటుంది కాబట్టి సో దాని కొరకు ఇవ్వలేదు. ఇప్పుడు ఏం చేశారంటే అండ్ మన మరొకటి ఏంటంటే సప్లీ వాళ్ళకి కూడా ఇవ్వలేదన్నమాట ర్యాంకింగ్. సప్లిమెంటరీ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి కూడా ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ రిజల్ట్స్ నిన్నే వచ్చినాయి, మొన్నే వచ్చినాయి కాబట్టి వాళ్ళకి కూడా ఇవ్వలేదు. సో వాళ్ళ యొక్క మార్క్స్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకో ఇవ్వాలా లేదా రేపు టూ డేస్లో మనకి డిక్లరేషన్ మళ్ళీ రీఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత నేను ఇన్ఫార్మ్ చేస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి దాని కొరకైనా. సో డిక్లరేషన్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు సిబిఎస్ఈ బోర్డు వాళ్ళు కావచ్చు, ఐసిఎస్ఈ బోర్డు వాళ్ళు కావచ్చు అండ్ సప్లిమెంటరీ వాళ్ళు కావచ్చు, మీ యొక్క మార్క్స్ అనేది యాడ్ చేయాలి. మార్క్స్ యాడ్ చేసేది కూడా సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి ఐపీ అంటే మన ఏపీ వాళ్ళు అయి ఉంటే సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి మీరు మీకు ఎంత ఎన్ని మార్క్స్ వచ్చినాయో అవి యాడ్ చేయాలి. అది కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎంపీసీ వాళ్ళు అయితే లేదు బైపీసీ వాళ్ళు ఏంటంటే మీకు మీకు సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి అంటే బయాలజీ అంటే botany, zoology, physics, chemistry, so six hundred మార్క్స్కి అవి మాత్రమే మార్క్స్ యాడ్ చేయాలి. వెరాజ్ ఇంగ్లీష్ అండ్ సాంస్క్రిట్ ఉంటే కనుక అవి యాడ్ చేయకూడదు. And C B S E and I C S E board వాళ్ళు అయితే మీకు త్రీ హండ్రెడ్ మార్క్స్కి మీకు ఎన్ని వచ్చినాయో అవి మాత్రమే యాడ్ చేయాల్సి ఉంటుంది. వన్స్ రాగానే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మీకు మళ్ళీ ర్యాంక్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్, ఓకేనా. డిక్లరేషన్ ఇచ్చేంత వరకే వెయిట్ చేయాలి. డిక్లరేషన్ వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి ర్యాంకింగ్ అయితే ఇస్తారు. సో ఏం పర్లేదు, భయపడమాకండి, ఇది జస్ట్ ఈజీయే, ఓకేనా. Thank you. Please share it with your.